Welcome back to V NEWS. శ్మశానాల అభివృద్ధి విషయంలో చర్యలు తీసుకుంటున్నాం: స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు. నర్సీపట్నం మున్సిపాలిటీలోని బలిఘట్టం శ్మశానం పరిశీలించిన స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు అనంతరం విలేకరులతో మాట్లాడారు. అన్ని చోట్ల శ్మశానాలు అధ్వాన పరిస్థితిలో ఉన్నాయని, నర్సీపట్నం పట్టణంలో ఉన్న ఐదు శ్మశానాలు పార్కుల్లా అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. వీటిని సాయంత్రం వేళల్లో ప్రజలు సేద తీరే విధంగా రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. బలిఘట్టం శ్మశాన అభివృద్ధి కోసం సీఎంఆర్ సంస్థ రూపాయలు ఇరవై లక్షలు కేటాయించి పనులు ప్రారంభించినట్లు చెప్పారు. మిగిలిన నాలుగు శ్మశానాల అభివృద్ధి కోసం సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం ముందుకు వచ్చిందని వివరించారు. నియోజకవర్గంలో వంద పంచాయతీల్లో శ్మశానాల అభివృద్ధి చేయడానికి ప్రణాళిక రూపొందించామని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని స్పీకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యదర్శి గవిరెడ్డి రమణ, బలిఘట్టం నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ తరఫున ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను ఏంటంటే మనం రోడ్లు డెవలప్ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. చనిపోయిన తర్వాత మనకి శ్మశానాన్ని తీసుకెళ్తారు. శ్మశానాలు మాత్రం చాలా అధ్వానంగా ఉన్నాయి. అసలు లోపల అడుగుపెట్టే పరిస్థితులు లేవు. అంటే నేను నిర్ణయం తీసుకోవడం ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాల్లో నర్సీపట్నం టౌన్లో ఐదు టౌన్లో మున్సిపాలిటీలో ఐదు శ్మశానాలు ఉన్నాయి. ఇది ఇప్పుడు నేనున్న ఈ శ్మశానం పురాతనమైన శ్మశానం. దీన్ని ఒక పార్క్ లాగా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచనతోటి నిర్ణయం తీసుకొని మన సీఎంఆర్ రమణ గారిని దీన్ని స్పాన్సర్ చేయమని అడిగాను. నేను వారు స్పాన్సర్ చేశారు. ఎంత అవుతుంది దీనికి? అంచనా అంచనాగా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాం దీనికి. రమణ గారు దానికి సహాయం చేస్తున్నారు. దీని ఒక పార్క్ మాదిరిగా ఎవరన్నా శ్మశానానికి వస్తే పార్కులో ఉన్న ఫీలింగ్ రావాలని ఉద్దేశంతో చేస్తున్నాం. అలాగే టౌన్లో కూడా మన మున్సిపాలిటీలో ఐదు శ్మశానాలు ఉన్నాయి. ఐదు శ్మశానాలకు ఇది కాకుండా మిగతా నాలుగు శ్మశానాలు కూడా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. అదే కాకుండా టౌన్లోనే కాకుండా నర్సీపట్నం నియోజకవర్గంలో వంద పంచాయతీలు ఉన్నాయి మనకి. వంద పంచాయతీల్లో కూడా శ్మశానాలను అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తి చేసి శ్మశానాలన్నీ కూడా సాయంత్రం పూట వచ్చి కూర్చొని వెళ్ళే విధంగా ఒక పార్కులా డెవలప్ చేయడం కోసం కృషి చేస్తున్నాం. అంచేత ఆ గ్రామంలో ఉన్న ప్రజలు కూడా సహకరించి ఆ శ్మశానాలను డెవలప్ చేయడంలో అందరూ కూడా సహకరించవలసిందిగా మీ ద్వారా అందరూ కోరుకుంటున్నాను.